నమస్తే, welcome to Om Voice of Madhavilatha. Friends, ఈరోజు నేను ఒక సీరియస్ విషయం మాట్లాడడానికి వచ్చాను. వెరీ అన్ఫార్చునేట్, అసలు నేను ఇలాంటి విషయాలు ఎప్పుడూ మాట్లాడకూడదు, చూడకూడదు అనుకుంటూ ఉంటాను. బట్ పదే పదే ఇలాంటి విషయాలు వినాల్సి వస్తుంది. ఇలాంటి విషయాల గురించి స్పందించకూడదు అనుకుంటాను, కానీ స్పందించాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఒక నేను ఒక న్యూస్ చదువుతాను. ఒక ఫైవ్ సిక్స్ డేస్ బ్యాక్ జరిగినటువంటి న్యూస్ ఇది. చెన్నైలో జరిగిందనమాట. న్యూస్లో ఎలా వచ్చింది అంటే మేబీ టైమ్స్ ఆఫ్ ఇండియా అనుకుంటాను. సో వెరిఫైడ్ ఒరిజినల్ న్యూస్ ఇది. Let me read out. Cop beats minor rape survivors parents. పోలీసులు అత్యాచారానికి గురి కాబడినటువంటి బాలిక తల్లిదండ్రుల్ని కొట్టారు. చాలా షాకింగ్గా ఉంది కదా, చాలా గలీజ్గా కూడా అనిపిస్తుంది కదా. Culprit not yet arrested. ఆ రేపిస్ట్ ఎవడైతే ఉన్నాడో వాడిని ఇంతవరకు అరెస్ట్ చేయలేదంట. ఒకసారి న్యూస్ చదువుదాం. Don't ask about POCSO cases police. So ఎప్పుడైతే వెళ్ళిపోయేసేసి ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు లేకపోతే న్యూస్ పేపర్ వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు దీన్ని పోక్సో కింద మీరు కన్సిడర్ చేయాలి కదా అంటే మమ్మల్ని ఇలాంటి విషయాలు అడగొద్దు అని ఒక లేడీ పోలీస్ చెప్పిందంట. వెరీ అన్ఫార్చునేట్ కదా. విషయం ఏంటంటే ఈ ఎవరైతే పాప ఉందో ఈ పాప వాళ్ళమ్మ వేరే వాళ్ళ ఇంట్లో కుకింగ్ చేస్తుందంట. సో వాళ్ళ ఫాదర్ వచ్చేసి ఈ బేల్దారి పని అట్లాంటివి చేస్తుంటారు, కన్స్ట్రక్షన్ వర్క్లో కూలీ అనమాట. అయితే ఆ పాపని పదే పదే మానభంగం చేసింది ఎవడంటే వాడింటి పక్కన ఒక వాటర్ క్యాన్స్ వేసేటోడంట. ఒకరోజు మదర్ తన డ్యూటీ ముగించుకొని వంట పని ముగించుకొని ఇంటికి వచ్చేసరికి పాప ఇట్లా కడుపు బాగా ఒత్తుకుంటూ ఏడుస్తూ ఉంటే ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిందంట. తీసుకెళ్తే అక్కడ డాక్టర్స్ కన్ఫర్మ్ చేశారంట, రిపీటెడ్గా ఈ పాప సెక్షువల్ అసాల్ట్ మానభంగానికి గురి కాబడింది అని చెప్పేసి అక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారంట. సో వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ లేడీ పోలీసులు అది వచ్చారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళు ఆ పాపని ఎంక్వైరీ చేసి వాళ్ళ పేరెంట్స్ని కూడా అడిగి ఏమడిగారంటే ఆ పాపకి సంబంధించిన ఐడి కార్డులు తీసుకున్నాను, మేము ఎంక్వైరీ చేయాలని చెప్పేసి. అయితే అక్కడ విషయం ఏంటంటే ఆ పాపను ఎంక్వైరీ చేసే ప్రక్రియలో భాగంగా పదే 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 రాజీ అనే ఒక ఇన్స్పెక్టరు, నువ్వు ఎందుకు సతీష్ అనే పేరు చెప్పావు, వాడికి వాటర్ can వేసేటోడి పేరు సతీష్ అంటే నువ్వు ఎందుకు సతీష్ అనే పేరు చెప్పావు, ఎందుకు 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 అని చెప్పేసరికి ఒక చిన్న పిల్ల, ఒక పదేళ్ల పిల్లని ఒక పోలీస్ ఎదురుగా కూర్చోబెట్టి అన్నిసార్లు కుచ్చి కుచ్చి అడిగితే నేను బై మిస్టేక్ ఫ్లోలో చెప్పేశానని చె- చెప్పించారు ఆ పిల్లతో. అలా చెప్పాను, యాక్చువల్లీ నన్ను రెండు వేల ఇరవై రెండులో రేప్ చేసింది మా కజినే అని చెప్పిందంట. అలా చెప్పించారు. ఇది క్లియర్గా మెన్షన్ చేయబడింది. ఎందుకంటే ఆ పాప ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మకి చెప్పిందంట, ఆ సతీష్ అనేటోడు నువ్వు గనక ఈ నిజాన్ని పోలీసులకి చెప్తే, లేకపోతే మీ అమ్మ నాన్నకి చెప్తే, లేకపోతే ఇంకొకరికి చెప్తే నిన్ను మీ చెల్లిని అనాథం చేసి పాడేస్తాను, అంటే మీ అమ్మా నాన్నని చంపేస్తాను. దాని మీనింగ్ ఏంటి? మీ ఇద్దరు అనాథలు అయిపోతారని అంటే మీ పేరెంట్స్ని చంపేస్తాననే కదా దాని మీనింగ్ లిటరల్గా.
సో ఈ విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్తే, ఎప్పుడు ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖు ఈ ఇన్సిడెంట్ జరిగితే పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ వాళ్ళని మిస్బిహేవ్, ఇల్ ట్రీట్ చేయటమే కాకుండా వాళ్ళని కొట్టి నెక్స్ట్ డే వరకు వెయిట్ చేపించారంట కేసు తీసుకోకుండా. పోక్సోలో కాదు కదా, కనీసం మామూలు కేసు కూడా పెట్టడానికి అలో చెయ్యలేదు. ఆ పేరెంట్స్ని హెరాస్ చేశారు. ఎందుకు పక్కింటోడి మీద పెడుతున్నారు? ఎందుకంటే ఒక వాటర్ can వేసేటోడు ఒక పదేళ్ల పసిబిడ్డని మానభంగం పదే పదే చేస్తే ఆ విషయాన్ని ఆ పసిబిడ్డ చెప్తే ఆ రాజీ అనే ఇన్స్పెక్టరు పోక్సో కింద రిజిస్టర్ చేయరంట. చైల్డ్ ప్రొటెక్షన్ దాని కింద కేసు రిజిస్టర్ చేయకుండా ఏం చేస్తారు? ఈ ఫిడో నేచర్స్ పెరిగిపోయారు. కన్న తండ్రి కన్న కూతుర్ని మానభంగం చేశాడు. ఆ పాపకు తొమ్మిదేళ్ల వయసు దగ్గర నుంచి పదకొండేళ్ల వయసు వచ్చే వరకు రీసెంట్గా జరిగింది అది హైదరాబాద్లో. ఇది మా వరకు వచ్చిన కేసు. కేసు ఎంతవరకు వచ్చింది నేను కనుక్కొని డెఫినెట్గా దాని మీద కూడా మీకు వీడియో చేస్తాను. నేను పర్టికులర్గా ఆ కేసు మీద వీడియో చేస్తాను. ఎవరైతే టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎవరో వెళ్ళేసేసి దీనికి సంబంధించిన డీటెయిల్స్ తీసుకోండి, మీరు పోక్సో కింద దీన్ని ఎందుకు కన్సిడర్ చేయట్లేదంటే ఆవిడ రాజీ అనిందంట, మీకు అడిగే హక్కులు లేవు, దీని గురించి మీరు అడగకూడదు, ఇన్వెస్టిగేట్ చేసేటటువంటి ఆఫీసర్ని మీకు క్వశ్చన్ చేసే రైట్స్ లేవంట. మరి ఎవరు క్వశ్చన్ చేయాలి? పేరెంట్స్ అడిగితే వాళ్ళని కొడతారా? రిపోర్టర్లు అడిగితే మీకు అడిగే హక్కులు లేవంటారా? మరి ఎవరికి ఉన్నాయి హక్కులు? రెండు వేల ఇరవై రెండు నుంచి రేపు కాబడుతుందంటే అప్పుడు ఆ పాప వయసు ఎనిమిది సంవత్సరాలు, ఇప్పుడు పదేళ్ళు. అసలు ఏం మనుషులు? రోజు రోజుకి పసిబిడ్డల మీద మానభంగాలు పెరిగిపోతూనే ఉన్నాయి. మొన్న మొన్న ఆంధ్రాలో చూసుకుంటే ఈ కా స్కూల్లో ఉన్న టీనేజర్స్ ఓ పసి బిడ్డని, ఆరో తరగతి చదివే పిల్లని, ఆ పిల్లని చంపేసి రేప్ చేసి ఆడబడేసిండ్రు. ఆ భారత్ న్యాయ సంవిధానం అందులో మరి ఈ పసిబిడ్డల మీద రేపులు జరిగితే వాళ్ళకు చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయన్నారే, మరి శిక్షలన్నీ ఎక్కడికి పోయాయి? కేవలం పార్లమెంట్లో ఇలా బిల్లు పాస్ చేసేసి న్యాయశాస్త్ర పుస్తకంలో మిగిలిపోయాయి ఆ బిల్లులన్నీ. నాకు అర్థం కావట్లేదు. నాకు క్వశ్చన్ చేయాలని ఉంది, అరవాలనుంది, ఏడవాలనుంది, బాధపడాలనుంది, కానీ ఎవరిని అడగాలి? రిపోర్టర్లు పోలీసులను క్వశ్చన్ చేయకూడదంట. పేరెంట్స్ వెళ్ళి క్వశ్చన్ చేస్తే వాళ్ళని నిలదీస్తున్నారు, కొడుతున్నారు, హింసిస్తున్నారు. ఎవరు అడగాలి? కాకి యూనిఫాము వేసుకొని ఆడోళ్ళు కూడా చాలా కఠినంగా సినిమాల్లో చూపించినట్లు మీద కాలేసుకొని ఆ అయితే ఏంటి, ఆడ పోలీసులు కూడా అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఈ రోజుల్లో అసహ్యంగా ప్రవర్తించడానికి ఆడ మగ అనే తేడా లేకుండా పోతుంది. నిజాయితీగా ఉండే పోలీస్ ఆఫీసర్ లేరా అంటే ఉన్నారు. పోలీసులు ఉండడం వల్లే సమాజంలో అంతో ఎంతో రక్షణ జరుగుతుంది. కానీ ఇలాంటి నీచమైనటువంటి, అసలు ఇక్కడ హైదరాబాద్లో పోక్సో పెడితే తీసుకోవట్లేదు, చెన్నైలో పోక్సో పెడితే తీసుకోవట్లేదు. అసలు పసి పిల్లల మీద రేపులు చేసిన నా కొడుకుల్ని కేసులు తీసుకొని ఒక్కడికక్కడు మొక్కలు ఎరగదన్నాలి కదా అధికారం చేతిలో ఉన్నప్పుడు. రాజకీయ నాయకులు అండలు చూసుకొని ఎక్కడెక్కడో లాకప్ డెత్తులు చేస్తున్నారే. ఇలాంటి పనికిమాలిన ఎదవల్ని నాలుగు కొట్టడానికి కూడా మీకు చేత కదా. అసలు నేనేమంటాను తెలుసా, మామూలుగా ఆడపిల్లల మీద మానభంగం చేసే వాళ్ళకి కోసిపాటు దొబ్బాలి, ఇట్లాంటి శిక్షలు విధించాలి. అందులోనూ పసిబిడ్డల మీద ఈ ఫిడోనేచర్స్ ఏవైతే పసిపిల్లల్ని మానభంగం చేయాలి, పసిపిల్లల్ని వాడుకోవాలి, పసిపిల్లల్ని ముట్టుకోవాలి, ఏముందిరా పసిపిల్లల దగ్గర? ఉయ్యాల్లో ఉండే బిడ్డ ఏం చూపిస్తుందిరా మీకు?
అప్పుడు ఏదో పసిబిడ్డను రేప్ చేశాడు. ఏంటంటే ఆ పిల్ల నేకెడ్గా కనిపించిందంట, నాలుగు నెలల పిల్ల నేకెడ్గా కనిపించిందంట. అట్లాంటోడిని కూడా ఇంకా జైల్లో పెట్టి ఎందుకు? ప్రజల ట్యాక్సుల సొమ్ము మనం గట్టి దొబ్బించుకుంటే, కష్టపడి మనము ఉద్యోగాలు చేసి మనము ట్యాక్సులు కట్టి దొబ్బించుకుంటే పందుల్ని మేపినట్టు జైల్లో పెట్టి ఇట్లాంటి ఎదవలందరినీ, రేపిస్టులందరినీ మేపుతారా? ఎన్కౌంటర్ చేస్తే మానవ హక్కుల సంఘాలోళ్ళు వస్తారనమాట. పాపం పసిబిడ్డల మానాలు పోతున్నప్పుడు, ప్రాణాలు పోతున్నప్పుడు ఈ మానవ హక్కుల సంఘం వాళ్ళు ఎక్కడ ఎక్కడెక్కడో జరిగే అన్యాయాలు వాళ్ళ ఇంట్లో జరిగితే అప్పుడు అప్పుడు బ్లడ్ బాయిల్ అవుతుంది, అప్పుడు నొప్పి యొక్క విలువ తెలుస్తుంది. You get into my shoes అంటారు కదా, అప్పుడు ఆ సఫకేషన్, ఏడించుల కాలంలో ఆరించులు వేస్తే సఫకేషన్ తెలుస్తుంది చూడు. దాన్ని ఇరవై నాలుగు గంటలు అట్లే ఉంచితే ఊపిరి ఊపిరి అందరు చూడు. ఇలా కూడా ఇట్లే జరగాలి. ఎక్కడ జరుగుతుంది? న్యాయశాస్త్రం మనకు చాలా విశాలమైనది. సినిమాలో చెప్పినట్టు పోలీస్ కా హాత్ బహుత్ లంబే హోతే హే. లంబే అంటే ఎలా అంటే డబ్బులున్నోళ్ళకు, పదవులున్నోళ్ళకు చాలా లంబేగా ఉంటుందన్నమాట. అలాగే న్యాయశాస్త్రం కూడా. వెరీ అన్ఫార్చునేట్ అంటే నేను కూడా ఎల్ఎల్బిలో జాయిన్ అయ్యా, ఓ సంవత్సరం చదివేశాను. ఎటు చూసినా సరే క్రిమినల్ని ఎలా సేవ్ చేయాలి, రేపిస్ట్ని ఎలా బయటికి తీసుకొని రావాలి, ఎలా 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 అనే ఉంటుంది. అసలు ఈ చట్టాలు మార్చరా? అప్పుడెప్పుడో తుప్పట్టిపోయిన బ్రిటిషోడో లేకపోతే వాడెవడో యూరోపియన్ కంట్రీస్ వాడు, ఇవేనా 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 ఇంకా ఇవేనా మనం ఫాలో అయ్యేది? మన భారతదేశంలో రాజులు రాసినటువంటి శాసనాల్ని మనము న్యాయశాస్త్రంలో పెట్టలేమా, మార్చుకోలేమా? భారత సంవిధానాన్ని ఓ నాలుగు మార్చారు, పేపర్లలో రాసి దాన్ని పుస్తకాలలోకి ఎక్కించడానికి భారత న్యాయ సంవిధానం ఉందా? దాన్ని అమలు చేయటానికి పోలీసులకి హక్కులు లేవా? ఒకవేళ పోలీసులకు హక్కులున్నా ఇలాంటి పనికిమాలిన ముండలు, పనికిమాలిన ముండా కొడుకులు కేసులు కూడా తీసుకోవట్లేదు. ఆ కేసు అలా ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి దాన్ని ఇంకోటి ఛార్జ్ షీట్ అయ్యి అది కోర్టుకెళ్ళి ఆ శిక్షలు పడేసరికి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పసిబిడ్డ ఇరవై ఏళ్ళ బిడ్డ అయిపోతుంది. ఇంకా ఎప్పుడురా అన్యాయం జరుగుతుంది? ఈ పేదోళ్లకు లాయర్లకు డబ్బులు ఇచ్చుకోవడానికి డబ్బులు ఉండవు. సరే దానికి వాదించడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారా అంటే న్యాయం గెలుస్తుందా? ఎప్పుడు గెలుస్తుంది? పదేళ్ళకా, ఇరవై ఏళ్ళకా? పసిబిడ్డను చంపేసేసి, మానభంగం చేసి చంపేసేసి మురికాలువలో పడేస్తే మా ఆంధ్రప్రదేశ్ కొత్త గవర్నమెంట్ పసిబిడ్డలకు ఇలాంటి రక్షణ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా అన్నారు కదా ఆడబిడ్డల రక్షణ మా ధ్యేయమని, చెప్పాలి కదా వచ్చి. ఏం చెప్పారు సార్ మీరు? ఆ పిల్లోడు చిన్నపిల్లలని విన్నాను, స్కూల్లో ఎథిక్స్ మోరల్స్ నేర్పించాలి. సార్ మీరు స్పిరిచువల్ గురువు కాదు సార్. పవన్ కళ్యాణ్ గారు మీరంటే నాకు చాలా ఇష్టం, I love you, but not not in this case.
తమ్ముడు తనవాడైనా ధర్మం సక్రమంగా ఉండాలి. మిమ్మల్ని ఇష్టపడినంత మాత్రాన మీరు మాట్లాడే మాటలు నేను సపోర్ట్ చెయ్యలేను. ఇక్కడ స్కూల్లో వాళ్ళకి నేర్పించాలి మోరల్స్, ఎథిక్స్, ధర్మము, న్యాయము అక్కర్లేదు సార్. చట్టం తన పని తను చేసుకుపోవాలి. చిన్న పిల్లలైనా వయసు వచ్చిన పిల్లలే కదా, వాడికి రేప్ చేయడం ఏంటో తెలుసు. ఒక ఆడపిల్లకి ప్రైవేట్ పార్ట్స్ ఎక్కడ ఉంటాయో తెలుసు, ఏం పెట్టాలో తెలుసు, ఏం చెయ్యాలో తెలుసు, తెలిసి చంపేశారు సార్ పవన్ కళ్యాణ్ గారు. మనకు ఈ స్పిరిచువల్ స్పీచెస్ వద్దు, దానికి చాలామంది స్పిరిచువల్ గురూస్ ఉన్నారు, వాళ్ళు వస్తారు, వాళ్ళు స్పీచ్లు ఇస్తారు. మనం చట్టాన్ని నమ్ముకోవాలి, న్యాయపరంగా శిక్షలు వెయ్యాలి. చెన్నైలో, హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్లో, ప్రతి చోట, ఢిల్లీలో పసి బిడ్డ దగ్గర నుంచి పాతికేళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళ ముసలోళ్ళని కూడా రేప్ చేస్తున్నారు. మీరు బట్టలు అలా వేసుకుంటున్నారు ఖా తెలియదు కదా సార్. నాలుగు నెలల పిల్లకి తనంత తను బట్టలు వేసుకోవాలని తెలియక ఉయ్యాల్లో గుడ్లు ఇప్పుకొని పడుకుంది సార్. వాళ్ళ అమ్మ జాగ్రత్తలు తీసుకోవాలి సార్, పక్కకు కూడా వెళ్ళకూడదు సార్ పక్కకు. చాలామంది ఆడపిల్లలు ఒక వయసు వచ్చేసరికి తన పార్ట్నర్స్గా ఇంకొక ఆడపిల్లల్ని వెతుక్కుంటున్నారు సార్, లెస్బియన్స్ అవుతున్నారు. నైంటీ పర్సెంట్ సమాజంలో మగవాడి స్పర్శ అసహ్యంతో తయారవుతున్నారు. చిన్నతనంలో చైల్డ్ మొలెస్టేషన్ ఎదుర్కొని physical abusing, physical harassment, sexually assaulted ఇట్లాంటివన్నీ పసిబిడ్డగా ఉన్నప్పుడు చూసి చూసి పెద్దయ్యాక మగాడి స్పర్శ అంటే అసహ్యం పుట్టి ఇంకొక ఆడపిల్లనే తన పార్ట్నర్గా వెతుక్కొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. సమాజం ఏమైపోతుంది? అయ్యయ్యో ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు, చిచ్చి పుప్పు. ఫస్ట్ ఇట్లా కామెంట్ చేసేటోళ్ళు నీ ఇంటి పక్కన, నీ ఇంట్లో నీ అక్క కూతురు, నీ చెల్లి కూతురు, లేకపోతే మీ చుట్టాలు, మీ ఫ్రెండ్స్ కూతుర్లు వాళ్ళు సేఫ్గా ఉన్నారో లేదో చూడండి, తర్వాత కామెంట్లు చేయండి కింద వచ్చి. అర్థమవుతుందా? న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉంది కానీ అమలు జరగట్లేదు. ఎప్పుడు అమలు జరుగుతుందో తెలీదు, ఎప్పుడు న్యాయం జరుగుతుందో తెలీదు, ఎవరు న్యాయం చేస్తారో తెలీదు. ఇలాంటి విషయాల గురించి మాట్లాడేటప్పుడు మనుషులు గొంతెత్తి మాట్లాడాలి. కనీసం zero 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 nought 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 one percent అయినా కనీసం మనుషులు మాట్లాడాలి సోషల్ మీడియాలో. సోషల్ మీడియాలో కూడా మనుషులే ఉంటారు కదా, ఆత్మలు ఉండవు కదా. మనందరం మనుషులమే. కనీసం మాట్లాడండి, కనీసం షేర్ చేయండి. Thank you so much.